సాంప్రదాయ పంటల సాగుతో తీవ్రంగా నష్టపోతున్న రైతులు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారిస్తున్నారు. తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉండే ప్రాంతాల్లో కూరగాయల సాగుకు మొగ్గు చూపుతున్నారు. ప్రధానంగా పందిళ్ల సాగు చేపట్టి విజయాలు సాధిస్తున్నారు. ఈ క్రమంలోనే భువనగిరి జిల్లాకు చెందిన రైతులు కాకర సాగుతో అధిక ఆదాయం సాధిస్తున్నారు. దీనికి తగ్గట్లుగా ఉద్యాన అధికారుల నుంచి రాయితీల ప్రోత్సాహకాలు అందుతుండడంతో మరింత మంది రైతులు పందిళ్ల సాగుపై మక్కువ చూపిస్తున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో కూరగాయల సాగు విస్తరిస్తోంది. సమీపంలోనే మార్కెట్ సదుపాయం ఉండడం, కూరగాయలకు పెరుగుతున్న గిరాకీ వెరసి పలువురు రైతులు కూరగాయల సాగుకు మొగ్గు చూపుతున్నారు. ప్రధానంగా తీగజాతి పందిళ్లు సాగు చేస్తూ చక్కని ఆదాయం సాధిస్తున్నారు. జిల్లా అవసరాలు తీర్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్న ఉద్యాన శాఖ అధికారులు రాయితీలిచ్చి సాగును ప్రోత్సహిస్తున్నారు.
స్టార్టింగ్ లో వచ్చేసి దీన్ని చదునుగా మొత్తం కల్టివేటర్ చేసి, తర్వాత కట్టలో భోజల టైపు పెండ పోసి, తర్వాత మీదంగా సూపర్ వేసి, దానిపైన మట్టి కప్పి మల్చింగ్ కవర్ పరిచి మేము గింజలు పెట్టినాం. ఇది ఎకరానికి వచ్చేసి 10 క్వింటాలు వస్తుంది తెంపినప్పుడల్లా. ఈ కాకరతోటి ఇప్పుడు ప్రస్తుతం మంచి రేటు ఉంది కాబట్టి ఎక్కువ లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనికి ఏంటంటే దోమ, తెల్లదోమ, పచ్చదోమ. ఈ తెల్లదోమ పచ్చదోమకు ఉలాల, ఎస్పెట్ పౌడరు ఇలాంటివి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే జీవామృతం కూడా చేస్తున్నాము. ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, కొంచెం మట్టి వారం రోజులు కలిపి డ్రిప్ ద్వారా దీనికి అప్లై చేస్తున్నాం. దీంతో మంచి దిగుబడి వస్తుంది. దీంతో ఎటువంటి నష్టం లేదు కాకరకు. ఇతర పంటలు అయితే ఎక్కువ దోమ పురుగులు ఉండడం వల్ల మేము కాకరని ఎంచుకున్నాము. దీంతో మంచి లాభసాటిగా నడుస్తుంది ప్రస్తుతం.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం ముషిపట్ల గ్రామానికి చెందిన అన్నదమ్ములు భాస్కర్ రెడ్డి, సిద్ధారెడ్డిలు కొన్నేళ్లుగా ఇతర పంటలు సాగు చేసి నష్టపోయారు. వివిధ పంటల్ని సాగు చేసిన అనుభవంతో కాకర సాగును ఎంచుకున్నారు. పందిరి లేకుండా పండించే కూరల్లో నాణ్యత లేకపోవడం, కాయలు సైజు తగ్గి ఉండడం గమనించి నిపుణుల సలహాతో పందిరిపై కాకర సాగు చేపట్టారు. బిందు సేద్యం ద్వారా నీరు, ఎరువులు అందిస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. సొంతంగా చేసుకున్న జీవామృతం వాడుతున్నందున కాయలు మంచి నాణ్యతగా ఉన్నాయని, మార్కెట్లో మంచి ధరలొస్తున్నాయని రైతులు చెబుతున్నారు.
వ్యవసాయంలో దిగి 10 ఇయర్స్ అయిపోతుంది. మేము అంటే వ్యవసాయం చేసినా అట్లా చేసినా ఏం చేసినా లాభం ఏం లేదు. డైరీ ఫామ్ పెట్టాం, డైరీ ఫామ్ ఫుల్ సక్సెస్ ఉంది. ఫస్ట్ బీరా పెట్టాము, బీరా ఫెయిల్ అయింది కొద్దిగా. కాకర మీద మంచిగా ఉంది. 6 మంత్స్ పంట వస్తుంది. అంటే దోమ అది లేకుంటే 6 మంత్స్ మనకు వర్కౌటింగ్ అవుతుంది. అది డ్రిప్ మనకు చెట్టుకు పాదుకు పోయాలంటే ఒక 8 లీటర్ల లెక్క మట్టి పోయాలి. తక్కువ వాటర్ తోనే బాగా పంట వచ్చేస్తుంది. అవి మనిషి చెట్టు ఇప్పుడు మనం సూపర్ కనుక అవన్నీ రకాలుగా వేసి పెండ పోసి సూపర్ వేయాలి. దోమ రాకుండా ఏంటంటే ఒకటి పేపర్ వస్తుందండి. ఆ పేపర్ అక్కడ అతుకు పెట్టేస్తే అది దానికి గమ్ము ఉన్నంతసేపు, దానికి పవర్ అనేది ఉన్నంతసేపు అది ఈగలు అనేది వచ్చి ఆ దోమ, తెల్ల దోమ అయినా పచ్చ దోమ అయినా గమ్ములాగా అంటుకుంటాయి. ఆ లాభం బాగుంది సార్. అన్ని రకాలుగా అన్ని పంటల కన్నా ఇది మంచి పంట. లేబర్ ఛార్జ్ తక్కువ. కుటుంబం వాళ్ళకు మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య, నేను అందరం కష్టపడుతుంటే ఫలితం అనేది బాగుంటుంది సార్.
భూమిని చదును చేసే సమయం నుంచి జాగ్రత్తలు తీసుకున్న సోదరులు మల్చింగ్ విధానంలో కాకర గింజలు నాటారు. కాకరకు ఎక్కువగా తెల్ల, పచ్చదోమలతో ఇబ్బంది ఏర్పడుతుండటంతో వీటి నివారణ కోసం పసుపు రంగు జిగురు అట్టలు వినియోగించారు. కాకర సాగులో ఆధునిక పద్ధతులు వాడడం వల్ల మంచి దిగుబడులు వస్తున్నాయని ఈ అన్నదమ్ములు తెలిపారు. కుటుంబ సభ్యులందరూ సమష్టిగా పనిచేసుకుంటుండడం వల్ల కూలీ ఖర్చు సైతం వీరికి ఆదా అవుతోంది.
9 గంటలకు వస్తా గడ్డి 5:30కి వెళ్ళిపోతాం. మందు కొడితే 9 గంటలకు వచ్చి వాటర్ పోస్తాం. ఇక లాభం అంటే ఇక ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది. ఇక కాయని బట్టి ఒకసారి ఎక్కువ వెళ్తాయి, ఒకసారి తక్కువ వెళ్తాయి. తెంపినప్పుడల్లా ఒకసారి 4 క్వింటోలు, ఒక వారం 10 క్వింటోలు, ఒక వారం 3 క్వింటోలు.
స్ప్రింక్లర్లు పెట్టి తోటలు పెట్టుకొని ఈ డ్రిప్ సిస్టమ్ మీద వ్యవసాయం నడిపిస్తున్నాం. కాకర పెట్టి కొంచెం మంచి లాభసాటిగానే పండిస్తున్నాం. ఆవులు, దానికి తోడు గడ్డి, ఈ రకమైనటువంటి మామూలు పెట్టుబడితోటి తక్కువ నీటితోటి ఎక్కువ పంటలు రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. లాభసాటిగానే ఉంది కాబట్టి ఈ వ్యవసాయం వల్ల మాకు నష్టం ఏమనిపిస్తలేదు. మా ఉన్నంతలో మేము బతకగలుగుతున్నాం.
ఆసక్తి ఉన్న రైతుల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తే పందిళ్ల సాగు మరింత విస్తరిస్తుందని రైతులు చెబుతున్నారు. రైతులు కూడా తక్కువ పెట్టుబడులు అవసరమయ్యే పంటల సాగు చేపట్టాలని కోరుతున్నారు.